నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. విత్ ఇన్ డేస్లోనే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేంద్ర మంత్రి అమిత్ షాని కలవబోతున్నారు. ఈ భేటీ వెనకాల ఏదైనా సీక్రెట్ డీల్ అవబోతుందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అమిత్ షాని కలుస్తున్నారా? ఇవేవి మనకు తెలియలేదు. వెనక మాత్రం ఏదో ఒక సీక్రెట్ డీల్ మాత్రం జరగబోతుంది ఈ భేటీలో అని మాత్రమే తెలుస్తోంది. సో ఇది జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ అవుతుందా లేకపోతే పాజిటివ్ అవుతుందా? అసలు ఎలాంటి లాభాలు పొందగలుగుతారు జగన్మోహన్ రెడ్డి ఈ భేటీ ద్వారా? మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumilli Srinivasarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి విత్ ఇన్ 2 డేస్లో అంటే ఫిబ్రవరి 2ని కేంద్ర మంత్రి అమిత్ షాని కలవబోతున్నారని చెప్పేసి అని తెలుస్తోంది. ఎందుకు అని అంటే అది ఇక్కడ క్వశ్చన్ మార్క్ లానే ఉంది. సో అది స్వలాభం కోసం వెళ్తున్నారా, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం వెళ్తున్నారా అంటే స్వలాభం కోసం అన్నట్టుగా కూడా చాలామంది విశ్లేషకులు చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇది ఈ భేటీలో ఒక సీక్రెట్ డీల్ కూడా వెళ్ళిపోతుంది, డీల్ చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అని. ఇది మరి ఈ భేటీ జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా, అసలు ఏమంటారు?
డెఫినెట్గా మీరు బాగానే క్యాచ్ చేశారు. ఏదో ఒక రహస్య ఒప్పందాలు ఉంటాయండి. ఎలాగంటే జనరల్గా రాజకీయం చూస్తే రాష్ట్రంలో గ్రాఫ్ పడిపోయి పూర్తి ప్రజా వ్యతిరేకత ఉన్న వ్యక్తులతో కానీ ఆ పార్టీలతో కానీ ఎవరో కూడా సఖ్యతగా ఉండడానికి ఇష్టపడరు. అయినా BJP అంతా కొంత కన్సిడర్ చేస్తుందంటే మనం ఆలోచించాలి. కారణం ఏంటి? ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చెప్పు చేతలో ఉంటాడు. ఆయన మీద అనేక అక్రమాస్తుల కేసులు ఉన్నాయి కాబట్టి, అలాగే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు, తర్వాత ఈ 5 ఏళ్ల నుంచి చేసిన అక్రమాల మీద కేసులు, అదొకటి. రెండు, ఆంధ్రప్రదేశ్లో మనందరికీ కనిపించేది ఏంటంటే శేషాచలం అడవుల్లో ఎర్రచందనం, సుదీర్ఘ తీర ప్రాంతం, మైన్స్, నదీ తీర ప్రాంతం, సాగర తీరం, ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకి, గనులు అవిని భూములు. అయితే నల్లమలలో ఏదో ఉంది. అలాగే రాష్ట్రంలో మనకు అంతు చిక్కని ఒక నిధి ఏదో ఉంది. నిధి అంటే I mean Mackenna's gold లాంటి నిధి కాదు, అంటే ఏదో ఒక సంపద ఉంది కొల్లగొట్టేయడానికి వీలుగా.
ఓకే.
అది దానికోసం వాళ్ళు అది చేజిక్కించుకోవాలంటే చంద్రబాబు గారు లాంటి వాడు ఉంటే ఇవ్వడం. ఎందుకంటే అది నా రాష్ట్రానికి కావాలి, ఇప్పటికే ఆయిల్ గీలు దొబ్బేస్తున్నారు, మీరు ఆయిల్ పట్టిపోతున్నారు కదా ఓఎన్జీసీది, అది చాలు, ఇంక ఇది ఇవ్వడానికి ఇష్టపడుతుంది, ఎందుకంటే డెవలప్ చేసుకోవాలి కాబట్టి రాష్ట్రానికి, ఆ సంపదను రాష్ట్రానికి వాడుకోవాలని చెప్తారు. అది సమస్య ఇక్కడ. దాన్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళు అడగకుండానే తీసుకోండి అంటాడు అతను.
పోర్టులు ఎలా ఇచ్చేయడు కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇచ్చేయడానికి సిద్ధపడిపోడు కదా.
అవును.
అవి ఎలక్షన్ గురించి ఆపారు, ఎలక్షన్ అయినా అన్నీ లాగేస్తారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎలక్షన్ కోసం ఆపారు అంతే, ఎలక్షన్ కోసం ఆగారు అంతే. ఎలక్షన్ అయిపోయిన అంటే మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఎవడు రాజు ఎవడు బంటో తెలియదు కదా.
అవును.
కాబట్టి అందుకుని ఆలోచిస్తున్నారు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి జోలికి ఎవడు వెళ్తాడంటే వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీలే పారిపోతున్నప్పుడు వేరే పార్టీలు ఎందుకుంటారు?
అవును.
మోడీ గారు కానీ Amit Shah కానీ వాళ్ళు కావలసిన వాళ్ళకే ఇక్కడ సంపద దోచిపెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ని డైరెక్ట్గా దోచుకోవచ్చు అనేటువంటి భావన. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లోని ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఒక అరాచకవాదికి ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు అనేటువంటి దానికి కారణం అదే. ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన పొత్తులో ఉన్నారు, రెండు బాబు మీకు కూడా సీట్లు ఇస్తామన్నా కానీ వాళ్ళు పైకి బెట్టి చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు ఇంక వీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదనుకోండి. వాళ్ళు టీడీపీతో ఉంటే టీడీపీకి నష్టం అయినా సరే వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు టీడీపీ ఆహ్వానించకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తున్నాడు. అయినా సరే వాళ్ళు పెద్ద బెట్టి చేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ 1% ఓట్లు లేకపోయినా ఇది అందరికీ పెద్ద విచిత్రం, పెద్ద చిదంబర రహస్యం కింద ఉంది. దీంట్లో వేరే చిదంబర రహస్యం ఉంది. వాళ్ళ చేతిలో సిస్టమ్ ఉంది తప్ప ఓట్లు లేవు. వాళ్ళ చేతిలో సిస్టమ్ ఉంది, ఎలక్షన్ కమిషన్ ఉంది, ఈడీ ఉంది, IT ఉంది. ఇలాంటి వాళ్ళు రేపు పొద్దున్న ఎలక్షన్లో డబ్బులు అయి పంపిణీ, ఎలక్షన్ అంటే డబ్బులు పంపిణీ, మద్యం పంపిణీ, రెండు వాటికి అడ్డం పడతారు, అతన్ని ఇష్టమైన పనిచేసుకుంటారు.
అవును.
ఇలాంటివన్నీ కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. అలాంటి సహకారం కోసమే వాళ్ళతో పోతే పెట్టుకోవాలి ఆవిడ పెట్టుకున్నా. అది టేక్ it for granted కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం కావాలో మీరు తీసుకోండి, నాకు ఏం కావాలో నాకు చేయండి అంటాడు. సింపుల్ డీల్ వాళ్ళది. ఈ డీల్ చాలా సింపుల్. అయితే దానికి వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం అవట్లేదు ఇప్పుడు. ఈ మీరు నాకు కావాల్సింది నాకు ఇచ్చి మీకు కావాల్సింది మీరు తీసుకోండి అన్న దాంట్లో ఇంకా పెద్దది ఏదో ఉందేమో దానికోసం. అది మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వాళ్ళు సహకరించారు అనుకోండి, అతను గెలవలేదనుకో, గెలిచే పరిస్థితి లేదు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో జనం పార్టీలు పోరాడినా పోరాడకపోయినా జనం పోరాడి కొట్టేస్తారు వాళ్ళు పట్టుకుని.
అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ స్పేర్ చేసే పరిస్థితి లేదు అక్కడ.
అవును.
రేపు
అందుకే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు BJP ని కంప్లీట్గా పక్కన పెట్టారు, నమ్మడానికి కూడా లేదు అసలు.
BJP ని కాదండి, BJP నే కాదండి, ఇప్పుడు రేపు ప్రత్యక్షంగా వాళ్ళు పోటీలో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళు నామినేషన్ వేసి బయట తిరగనివ్వరు వాళ్ళని. అసలు నామినేషన్ వేయరేమో అని డౌట్ నాకు. ఆ క్యాండిడేట్ బీఫారాలు తీసుకుని ఇంట్లో పోయి తలుపేసేసుకుని కూర్చుంటారు, ఫోన్లు కట్టేస్తారు. వాళ్ళు అడిగితే
అంటే ఇంకొక మాట అండి శ్రీనివాసరావు గారు, అంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరి 2న భేటీ అవబోతున్నానికి సంబంధించి మరొక్కసారి BJP YSRCP ఒకటే అని చెప్పేసి అని మరొకసారి తేడా తలేటువంటి అవకాశం ఉంది అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మీకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం సహకారం చేసినా అది మనం స్పష్టంగా తెలిసిపోద్ది, వాళ్ళు దాయలేరు.
అవును.
ఎన్నాళ్ళు వాళ్ళు మేము మా కాళ్ళకి సంబంధం లేదు అంటున్నారు, కానీ వాళ్ళు ఏం చేసినా కానీ ఫ్లడ్ లైట్లు వేసుకుని ఏదో అంటాడు కదా, దాగుడు ముసలాడారు అంటాడు పవన్ కళ్యాణ్, అలాగ ఆడుతున్నారు వాళ్ళు.
అవును. అవును. ఏం చేసినా కాదు కాదని అంటున్నారు కానీ అందరికీ తెలిసిందే వాళ్ళు కలిసి ఉన్నారు అని.
ఫ్లడ్ లైట్ అందరికీ తెలుసా కంపల్.
అందుకే అంటున్నా ఈ భేటీ తర్వాత, ఎందుకంటే ఫిబ్రవరి 5వ తారీఖున అంటే బెయిల్ కేసు ఏదైతే ఉందో వివేకానంద రెడ్డి గారిది, అవినాష్ రెడ్డికి సంబంధించి ఫిబ్రవరి 5న బెంచ్ మీదకి రాబోతోంది. సో విత్ ఇన్ 2 days before ఆయన జగన్మోహన్ రెడ్డి Amit Shah ని కలవబోతున్నారు. సో ఖచ్చితంగా సాయం అడగడానికి వెళ్తున్నారు, అది అర్థమైపోతుంది.
ఖచ్చితంగా. అందులో అనుమానం లేదు.
ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి అయితే అస్సలు కాదు అనేసి అని.
అసలు ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి మనం మాట్లాడటానికి చిరాకు, వాళ్ళకి చిరాకే, ఈయనకి చిరాకే మాట్లాడతాను, ఇద్దరికి చిరాకే.
అవును, ఇద్దరికి లాభాలు లేవు కాబట్టి.
అది
సో మరొక్కసారి అంటే ఈసారి క్లియర్ కట్గా BJP వైసీపీ ఒకటే, వైసీపీ బీ టీమే అని చెప్పేసి అని ఒకసారి క్లారిటీ వచ్చేస్తుంది అంటారు ఇంకోసారి.
అసలు బీ టీం కాదు, ఇద్దరు కలిసి ఒకటే టీం అనుకుంటారండి. ఏ టీము బీ టీం అని ఉండవు, వీళ్ళంతా ఒకటే టీంరా బాబు అంటే ఒకటే ముఠారా బాబు అనుకుంటారు.
అంటే B for BJP team, B team అంటే
అది ఆ ముద్ర పడింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద నష్టం, ఎలాగా డిజాస్టర్, BJP కి చాలా నష్టం జరుగుద్ది.
అవును.
అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు ఇక్కడ ఓట్లు లేవు, మేము పోటీ చేయము, మాకు ఎలాగ రావు అనుకుంటున్నారు వాళ్ళు.
ఈసారి జగన్మోహన్ రెడ్డికి సాయం చేస్తే
కానీ ఈ ప్రభావం మిగతా దేశం మొత్తమే పడుతుంది వాళ్ళకి. ఇప్పుడు మీరు కాలుతో ఏదో ఒకటి తొక్కేసి వచ్చేసారనుకో, మీ ఒక్కరికే కాదు కదా, ఇంట్లో అందరికీ స్మెల్ వస్తుంది కదా, అలాగే జరుగుద్ది. అంచేత వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని దూరం పెట్టుకుంటే వాళ్ళకి మేలు, అలాగే టీడీపీ వాళ్ళు BJP ని దూరం పెడితే వీళ్ళకి మేలు.
అవును
అది చూసుకుని చేసుకోవాలి మనం. ఇలా మా వాళ్ళకి ఏదో అవసరాలు ఉంటాయి, మనకన్నా ఎక్కువ తెలుస్తుంది వాళ్ళకి.
అవును
BJP ఏం చేయగలదో టీడీపీ జనసేన తెలుస్తుంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళకి 1% ఓట్లు లేకపోయినా ఇద్దరు ప్రాగులాడుతున్నారంటే కారణం ఏంటంటే జనాలకు సంబంధం లేనిది ఏదో ఒక అంతు పట్టనిది ఏదో ఉంది ఆంధ్రప్రదేశ్లో, దానికోసమే వాళ్ళు ఇష్ట ప్రయత్నం చేస్తున్నారు. ఇది గమనించుకుని ప్రజలు కూడా, నేనేమనుకుంటున్నానంటే ప్రజలు కూడా గుడ్డె చేయలేబడినట్టు నాలాంటి ఎవడో చెప్తారు BJP ని వెళ్తే రాయగట్టిన బావిలో దూకినట్టు ఇలా అంటారు. అలా కాకుండా టీడీపీ ఎందుకు వద్దనుకుంటుందో లేకపోతే ఎందుకు కావాలనుకుంటుంది, మాలాంటి వాళ్ళు ఎందుకు వద్దు అనుకుంటున్నారు అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డితోటి ఎన్నాళ్ళు వాళ్ళు ఉన్న సఖ్యతను గమనించుకుని, జగన్మోహన్ రెడ్డి వద్దు మాకు పరిపాలనలో ఇతన్ని మేము భరించలేకపోతున్నాం, ఇతని వల్ల నష్టం జరుగుతుంది, ఇతని వల్ల భవిష్యత్తుకి అంధకారం అయిపోతుంది అనుకుంటే కనుక టీడీపీ జనసేన వాళ్ళు ఎవరితో పెట్టుకున్నా కానీ వాళ్ళు వెనకాల నిలబడాలి జనం, అంతే సింపుల్.
అవును. సో మరి ఫిబ్రవరి 2వ తారీఖున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి Amit Shah ని కలవబోతున్నారు. సో దీని వెనకాల అయితే ఏదో సీక్రెట్ డీల్ అయితే జరగబోతుంది అనేటువంటి వార్తలు బయటకు వినిపిస్తున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, BJP కి కావచ్చు, ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అన్న భేటీ తర్వాత మనకి క్లారిటీ వస్తుందండి, వేచి చూద్దాం. And thank you so much for spending your valuable time with Srinivas.